హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ప్రేమ సంఘర్షణ కథ ఆరో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అర్జున్ వెనక బైకులో కూర్చున్న ఐశ్వర్య అతడిని మిర్రర్లో చూస్తూ, నీ భుజంపై వాలి నిన్ను గట్టిగా హగ్ చేసుకుని నీతో రైడ్కి వచ్చే రోజు ఎప్పుడు వస్తుంది అర్జు అని ప్రేమగా అనుకుంటూ ఉండగా అర్జున్ ఐశ్వర్య వైపు చూసి, ఏమైనా అన్నావా అని అడిగాడు. తన మనసులో మాట అతడికి వినబడ్డం ఆనందంగా అనిపించి మనసులోనే సంతోషపడుతూ, నేనేమీ మాట్లాడలేదు కదా అర్జున్ గారు అని అంది ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. అర్జున్ ఆలోచిస్తూ, ఇదేంటి నాకు తను పిలిచినట్టు అనిపించింది అని అనుకుని డ్రైవ్ చేస్తూ ఉంటే బైక్ ఒక్కసారిగా జర్కిచ్చింది. ముందు ఏమీ అడ్డు రాకపోయినా దానితో అర్జున్కి దూరంగా కూర్చున్న ఐశ్వర్య ఒక్కసారిగా వచ్చి అతడికి అంటుకుంది వెనుక. భయంగా అతడి నడుము చుట్టూ చేయి వేసి పట్టేసుకుంది. ఐశ్వర్య తనకి అంత గట్టిగా తగలడంతో అర్జున్కి బాడీ అంతా హాయిగా అనిపించింది ఒక క్షణం. వెంటనే అతని విచక్షణ మేల్కొని తనని వదలకుండా ఇంకా అలాగే పట్టుకుని ఉన్న ఐశ్వర్య చేతిని దూరం తీస్తూ, సారీ ఐశ్వర్య, బైక్కి ఏదో అడ్డు వచ్చినట్టుంది, నేను గమనించుకోలేదు అని అన్నాడు ఇబ్బందిగా. అర్జున్ నుండి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేక చేతులు వెనక్కి తీసుకుని తిరిగి దూరంగా కూర్చుంటూ, పర్లేదు అర్జున్ గారు అని చుట్టూ పచ్చని పైరుని చూస్తూ ఉంది. ఇక పొలం దగ్గర బైక్ ఆపి దిగి ఐశ్వర్యకి తన కొబ్బరి తోట, అరటి తోట చూపించి వరిచేలు చేరాడు. కాస్త ఎండగా ఉంది, ఇక్కడ కాసేపు ఉండండి అని తన తల్లి సమాధి దగ్గర ఉన్న చెట్టు కింద ఐశ్వర్యని వదిలి కొబ్బరి బొండం తేవడానికి వెళ్ళాడు అర్జున్. ఐశ్వర్య అక్కడంతా చూస్తూ సమాధి దగ్గరకు వెళ్ళింది. అక్కడ నీట్గా ఉండి సమాధి చుట్టూ పూలమాలలు వేసి సమాధి పైన పూలు ఉండడం చూసి పేరు చూసింది ఐశ్వర్య. ఇది ఎవరు అని అనుకుంటూ సమాధిని తాకగానే తనకి ఒక ఆత్మీయ స్పర్శ కలిగింది. సమాధిని తాకితే ఇలా అనిపిస్తుందా అని అనుకుంటూ ఉండగా అక్కడికి వచ్చిన అర్జున్కి ఐశ్వర్య అలా తన తల్లి దగ్గర ఉండడం కోపం తెప్పించింది. కానీ ఏమీ అనకుండా కాస్త గంభీరంగా, ఐశ్వర్య అక్కడి నుంచి వచ్చి ఈ కొబ్బరి నీళ్ళు తాగండి అని అన్నాడు. అప్పటిదాకా ఎక్కడో ఆలోచిస్తున్న ఐశ్వర్య అర్జున్ పిలుపుకి ఉలిక్కిపడి చూసింది. అక్కడి నుంచి కదలబోతే ఎవరో చేయి పట్టి ఆపిన ఫీలింగ్ కలిగింది ఐశ్వర్యకి. తన చుట్టూ చూసి ఇదేంటి ఇలా అనిపించింది నాకు అని అనుకుంటూ భయంగా సమాధిని చూసింది. తను సినిమాలో చూసినట్టు చనిపోయిన వాళ్ళు ఆత్మలై వచ్చి వాళ్ళని పట్టుకున్నట్టు నిజంగా జరుగుతాయేమోనని భయం వేసేసింది. అర్జున్ వైపు చూసి అర్జున్ గారు అని అంటూ భయంతో పరుగు తీసింది ఐశ్వర్య. ఎందుకు తను భయపడుతుంది అని అనుకుని బహుశా అమ్మ సమాధి చూసి భయపడిందా అని చూశాడు ఐశ్వర్య వైపు. చెమటలు పట్టి బెదురుగా చూస్తూ తన దగ్గరకు వచ్చిన ఐశ్వర్య చేతిని పట్టుకుని, ఏమైంది ఐశ్వర్య అని అన్నాడు. అది అర్జున్ గారు అని అంటూ సమాధిని తిరిగి చూస్తూ అక్కడ ఆ సమాధి ఎవరిది అని అంది భయంగా అర్జున్ చేయి పట్టుకుని.
ఐశ్వర్య చేతిపై తన చెయ్యి వేసి ఏమైంది అని అన్నాడు. అది నేను చెప్పేది విని నవ్వరగా అని అంది. లేదు చెప్పు అని అనగానే అక్కడెవరో నా చేయి పట్టి నన్ను ఆపినట్టు అనిపించింది అని అంది ఐశ్వర్య. అర్జున్ ఐశ్వర్య చేతిని పట్టుకుని సమాధి దగ్గరకు తీసుకెళ్ళి, తను మా అమ్మ, అమ్మ ఎవరినీ ఏమీ అనదు, నువ్వు తనకి నచ్చావనుకుంటా అందుకే ఆపింది. నువ్వు ఇవన్నీ నమ్ముతావో లేదో తెలియదు కానీ నాకు అమ్మ నాతోనే ఉన్నట్టు నేను చెప్పేది వింటుందని నా ఫీలింగ్ అని అన్నాడు అర్జున్. ఐశ్వర్యకి క్రేజీగా అనిపించినా అది అర్జున్కి వాళ్ళమ్మ మీద ఉన్న ప్రేమ అనిపించి, అవునా అర్జున్ గారు, అయితే నేను తనతో మాట్లాడచ్చా అని అంది ఎగ్జైట్ అవుతూ. సరేనని సమాధి ముందు మోకాళ్ళ మీద కూర్చుని, అత్తయ్య గారు నా పేరు ఐశ్వర్య, నేను మీ అమ్మాయి పూజకి ఆడపడుచుని, మీకు కోడలిని అని అంది నవ్వుతూ. సమాధి పైన కట్టిన పూలమాలల నుండి కొన్ని పూలు ఐశ్వర్య మీద పడ్డాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయింది ఐశ్వర్య. నిజంగా ఆవిడ ఇలా ఆత్మరూపంలో ఉందా అన్న అనుమానం కలిగింది. అర్జున్ చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని, మీ అబ్బాయిని కూడా బ్లెస్ చేయండి అత్తయ్య గారు అని అంది. వెంటనే ఇద్దరి మెడలో హారం పడ్డది. ఆవిడ ఉద్దేశం అర్థమైన అర్జున్, అమ్మా చేసిన అల్లరి చాలమ్మా, తనేమైనా అనుకుంటుందని ఆలోచించవా అని అన్నాడు చిరుకోపంగా. ఐశ్వర్యకి మాత్రం తనకి అర్జున్కి కలిపి మాలపడడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఆవిడ ఆత్మ ఉందో లేదో కానీ తనకు అర్జున్కి పెళ్లి జరుగుతుందని అనిపించి మనసులో, అత్తయ్య మీరు ఉంటే నా కోరిక నెరవేరేలా చెయ్యండి, మీ అబ్బాయి మనసు మారి నన్ను యాక్సెప్ట్ చేసేలా చెయ్యండి, మాకు కూతురిగా పుట్టండి అని కోరుకుంది కళ్ళు మూసుకుని. ఐశ్వర్య కోరిక తనకు కూడా సమ్మతమే అన్నట్టు సంకేతమిస్తూ అర్జున్ తీసి పక్కన పెట్టిన మాల ఎగిరి మళ్ళీ ఇద్దరి మెడలో పడింది. అది చూసిన ఐశ్వర్యకి ఆనందంతో డ్యాన్స్ వేయాలనిపిస్తూ అర్జున్కి నిజంగా వాళ్ళ అమ్మ మీద మొదటిసారి కోపం వచ్చింది. అమ్మా, నీకు ఈ మధ్య వద్దన్నదే చేయడం బాగా ఎక్కువైపోయింది, ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా, నీకు తెలిసి కూడా ఏంటిది అని అన్నాడు బాధ నిండిన గొంతుతో. ఐశ్వర్య అర్జున్ చేయి పట్టుకుని, ఏంటి అర్జున్ గారు మీ అమ్మగారిపై ఇలా కోప్పడతారు, తను ఏం చేసింది చెప్పండి అని అంటూ సమాధి చూస్తూ, అత్తయ్య గారు మీరు ఫీల్ అవ్వకండే, మీ అబ్బాయి కోపడ్డాడని, ఆయనతో మనమిద్దరం కట్టిఫ్, ఇక మనమిద్దరం ఫ్రెండ్స్ అని అంటూ తన పాకెట్లో ఉన్న చాక్లెట్ తీసి సమాధి పైన పెట్టింది నవ్వుతూ. అర్జున్ ఐశ్వర్యని చూసి తను మా అమ్మని నిజంగా అక్కడ ఉన్నట్టు తనపై అభిమానం చూపడం చూసి నవ్వుతూ, అమ్మా తను కూడా నీ పార్టీ అంట అని అన్నాడు. సమాధి పైన ఉన్న పూలన్నీ ఎగిరి ఐశ్వర్య ఒడిలో పడ్డాయి. అది చూసిన ఐశ్వర్య అర్జున్ వైపు చూసి కళ్ళెగరేసింది. చూసారా, మా అత్తయ్య గారు నా ఫ్రెండ్షిప్ యాక్సెప్ట్ చేశారు అని అంది. వాళ్ళ కబుర్లతో చాలాసేపు అక్కడే ఉండిపోయారు. ఐశ్వర్య మనసులో చాలానే డౌట్స్ వచ్చాయి. తనకు అర్జున్ వాళ్ళమ్మగారు చనిపోయిన తర్వాత అరుంధతి రెండవ భార్యగా పార్థసారథి గారు తీసుకొచ్చారని పూజని శ్రీకి చేసుకునేటప్పుడే తెలుసు. ఇక ఆవిడ డెత్ నార్మల్ కాదేమో, అందుకే ఆవిడ ఆత్మగా ఉందేమో అని అనిపించింది ఐశ్వర్యకి.
ఆలోచనలతో ఉన్న ఐశ్వర్యకి ఉన్నట్టుండి మనసు అలజడికి గురైంది. అర్జున్కి ఏదో జరగబోతున్నట్లు అనిపించింది. అర్జున్ ఐశ్వర్యని అక్కడే ఉండమని బైకు తీసుకొస్తానని అన్నాడు ఇంటికి వెళ్ళడానికి. అప్పటికే లంచ్ టైం దాటింది. అర్జున్ బైకు కోసం నాలుగు అడుగులు వేయగానే అతని చేతిని పట్టి ఆపేసినట్లు అనిపించింది. సమాధిని చూసి, అమ్మా ఏంటిది, తనకి ఆకలి వేయదా, ఎంతసేపైనా ఇక్కడే ఉంటే నేను ఈవినింగ్ వస్తానులే, వదులు అని అన్నాడు చిన్నగా. కానీ తనని ముందుకు పోనివ్వలేదు, గాలిలో ఆపుతూ ఉంది. ఐశ్వర్య అర్జున్ చేతిని పట్టుకొని, అర్జున్ గారు, నా మనసుకు ఏదో కీడు జరగబోతున్నట్లు సిగ్నల్స్ ఇస్తుంది, బైకు వద్దు, మనం నడుచుకుంటూ పోదాం అని అంది. అర్జున్కి కూడా వాళ్ళమ్మని కాదని పోవడం ఎందుకో మనసు వద్దని వారించేసరికి సరే పదా అని తన పాలేరుని పిలిచి బైకు కీసిచ్చేసి ఇంటికి తీసుకురా అని పురమాయించి ఐశ్వర్యతో కలిసి నడక మొదలుపెట్టాడు అర్జున్. ఐశ్వర్యకి అలా అర్జున్ పక్కన నడుస్తూ కబుర్లు చెప్పుకోవడం బాగా నచ్చింది. కాస్త దూరం నడిచాక దారిలో పెద్ద చెట్టు కింద మసక మసకగా ఉన్న చోట కరెంటు వైరు తెగిపడి ఉంది. చాలా డీప్గా చూస్తే గాని కనిపించనంత ప్లేస్లో పడి ఉంది ఆ వైరు. అర్జున్ ఎటో చూస్తూ నడుస్తూ ఉండడంతో ఆ వైరుకి చాలా దగ్గరగా వచ్చారు వాళ్ళు. అనుకోకుండా ముందుకు చూసిన ఐశ్వర్యకి అక్కడ కరెంటు తీగ కనబడి అడుగు వేయబోతున్న అర్జున్ని బలంగా వెనక్కి లాగుతూ అర్జున్ గారు అని కంగారుగా పిలిచింది ఐశ్వర్య. ఐశ్వర్య అలా లాగడంతో వెనక్కి తూలి పడబోయి నిలదొక్కున్నాడు అర్జున్. ఆ ప్రాసెస్లో ఐశ్వర్య నడుముని పట్టుకుని దాదాపు చాలా దగ్గరగా హత్తుకుని ఒకరి ఊపిరి ఒకరికి తగిలేంత దగ్గరకు ఉన్నారు వారు. చుట్టూ ప్రపంచాన్ని మరిసిపోయి కాసేపు ఐశ్వర్య కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయారు అర్జున్. ఐశ్వర్య అర్జున్ని అంత దగ్గరగా ఉండడంతో చిరుచెమటలు పట్టేశాయి. అర్జున్కి తను ఇలా అయిపోయినందుకు నచ్చక తేరుకుంటూ చుట్టూ చూస్తూ కాస్త అసహనంగా ఐశ్వర్య వైపు చూసి ఏమైంది అని ముందుకు చూశాడు అర్జున్. ఐశ్వర్య టెన్షన్గా, అక్కడ చూడండి అర్జున్ గారు, అక్కడ వైర్లు తెగిపడి ఉంది, కాస్త ఉంటే మీరు దాని మీద కాలు వేసేవాళ్ళు అని అన్నది. కాస్త ముందుకు చూసిన అర్జున్కి నిన్ను చూడగానే వీడియోలో ఇక్కడికి వచ్చింది అని డౌట్గా చుట్టూ చూస్తూ ఏ అలికిడి లేకుండా గాలివాన అసలే లేదు, మరి ఇదెలా తెగింది అని అనుకుంటూ దూరంగా పడి ఉన్న ఒక ఎండు కట్టెని తెచ్చి ఆ వైరుని దారిలో లేకుండా పక్కకు జరిపాడు. దానిని చూస్తూ ఏంటిది, ఎవరో కట్ చేసినట్టు ఉందే, సాధారణంగా తెగినట్టు లేదు అని అనుకుని ఆలోచిస్తూ, అంటే అమ్మ నన్ను బైక్లో వెళ్లకుండా ఆపడానికి రీజన్ ఇదేనా, నేను చూడకుండా వైరు మీద బైక్ ఎక్కించినా అది నాకు తగిలి ఉంటే అని ఆపై ఆలోచించలేక ఇదెవరైనా కావాలని చేశారా అని డౌట్గా చుట్టుపక్కల చూశాడు. కనుచూపు మేర ఎవరూ కనబడలేదు. అయినా చేసినవాడు కనబడేలా ఉంటాడా అని తన అంతరాత్మ ప్రశ్నించింది.
ఇదంతా నా మీద కోపంతో చేశారంటే నాతో పాటు వచ్చిన ఐశ్వర్యని కూడా ప్రమాదంలో పడేలా చేయబోయారు అని అనుకుంటూ, ఇది ఎవరైనా సరే కావాలని చేసినట్టు తెలియాలి, అప్పుడు చెప్తా వాడి పని అని అనుకున్నాడు అర్జున్. ఐశ్వర్యని దూరంగా కూర్చోబెట్టి తను అక్కడ పడి ఉన్న రాళ్లన్నీ తీసుకుని వచ్చి ఆ వైర్ల చుట్టూ పెట్టి వెంటనే కరెంటు లైన్ మ్యాన్కి ఫోన్ చేశాడు. అతడు వచ్చేదాకా అక్కడే ఉండి దాన్ని అప్పటికప్పుడే రెడీ చేయించాడు అర్జున్. అతడిని అడిగాడు అర్జున్, ఇదెలా తెగింది అని సీరియస్గా. అర్జున్ అంటే ఏంటో తెలిసిన అతను భయపడుతూ, ఒక్కొక్కసారి వాటంతటా అవే కాలి కట్టయిపోతాయన్నా అని చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు. అర్జున్కి ఎందుకో అది నిజమని నమ్మబుద్ధి కాలేదు. ఏదో జరిగింది అని అనుకుని దాని గురించి తర్వాత చూద్దామని లేట్ అయిపోతుందని ఐశ్వర్యని తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు అర్జున్. అర్జున్ని అతడి పనులన్నీ చూస్తూ, నువ్వు చాలా గ్రేట్ బావా, నీలాగా రెస్పాన్సిబిలిటీగా ఎందరు ఉంటారు అని మనసులో మురుసుకుంటూ అర్జున్ని మరొకసారి ఫిదా అయిపోయింది ఐశ్వర్య. వాళ్ళు వెళ్ళి చాలాసేపైనా ఇంకా ఇంటికి రాకపోవడంతో పూజ కంగారు పడుతూ, ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు అని అడిగింది శ్రీని. అబ్బా పూజ, నువ్వు ఇప్పటికీ ఈ క్వశ్చన్ వంద సార్లు అడిగావు, వాళ్ళేమైనా చిన్న పిల్లలా, వస్తారులే అని అన్నాడు శ్రీ. నీకు అలాగే ఉంటుందిలేండి, నా టెన్షన్ నాది అని అంటూ ఉండగానే ఇద్దరూ నడుచుకుంటూ లోపలికి రావడం చూసింది. అప్పటి వరకు పడిన టెన్షన్ మొత్తం పోయి వాళ్ళు వచ్చేశారు అని ఆనందంగా అన్నయ్య అని అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది పూజ. పూజ వెనకే వచ్చిన శ్రీ అర్జున్ని చూస్తూ, ఏంటి బావా ఇంత లేట్ అయింది, మీ చెల్లి ఇక్కడ మా అన్నయ్య ఐశ్వర్య ఇంకా రాలేదంటూ నన్ను సతాయించేసింది అని నవ్వుతూ చెప్పాడు. ఐశ్వర్య పూజని హగ్ చేసుకుంటూ, మేము నడుచుకుంటూ వచ్చాం వదిన, అందుకే లేట్ అయింది అని అంది. అదేంటి పైకేమైంది అని అంది పూజ. అదా, అలా సరదాగా తిరిగి వద్దామని వచ్చాము, కానీ అక్కడా అని అంటూ కరెంటు వైరు గురించి కూడా చెప్పింది ఐశ్వర్య. అర్జున్ కల్పించుకుంటూ, ఇక్కడ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటివి కామన్ ఐశ్వర్య, నీకు ఇదంతా కొత్త కాబట్టి అది పెద్ద ప్రమాదంలా కనబడుతుంది అంతే, దాని గురించి భయపడుతూ ఉండకు అని ధైర్యం చెప్పాడు అర్జున్. వరుణ్ అక్కడికి వస్తూ, ఏంటన్నయ్యా నిర్లక్ష్యంగా చెప్తావు, నీకేదైనా అయితే ఎలా, జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అరిచాడు. వరుణ్ భుజం తడుతూ, నేను జాగ్రత్తగా ఉంటానులేరా, నువ్వు భయపడకు అని అన్నాడు అర్జున్. పూజ అర్జున్ చేతిని చుట్టుకుని బెంగగా, చిన్నన్నయ్య చెప్పింది కూడా నిజమే కదన్నయ్యా, నీ మీదే మేమందరం ప్రాణాలు పెట్టుకుని ఉన్నాం, నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఇలాంటి ప్రమాదాల్లో పడకుండా జాగ్రత్తగా ఉండు ఇకపై. ఐశ్వర్య ఈరోజు నీ పక్కన ఉంది కాబట్టి నీకు ఏమీ జరగకుండా కాపాడింది, లేకపోతే ఆ మాట తలుచుకోవడానికే భయమేస్తూ ఉంది. మనమందరము తనకి thanks చెప్పాలి అని అన్నది ఐశ్వర్య వైపు కన్నీళ్లతో కృతజ్ఞతగా చూస్తూ.
పూజా వైపు గుర్రుగా చూస్తూ, నేనేమైనా పరాయిదాన్నే వదినా నాకు thanks చెప్పడానికి అని అంది ఐశ్వర్య. ఐశ్వర్య గారు, మీరు పరాయి వాళ్ళు కాదు, మా ఇంటి మనిషే. అయినా కానీ చేసిన సహాయాన్ని గుర్తించి కృతజ్ఞతలు చెప్పడం సంస్కారం. అందుకే చెప్తున్నా, చాలా చాలా thanks అండి మా అన్నయ్య ప్రాణాలు కాపాడినందుకు అని అన్నాడు వరుణ్. అబ్బా, నాకు సన్మానం చేసేలాగా ఉన్నారే మీరు, కాసేపు వదిలితే నేను వెళ్తున్నాను అని అనుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఐశ్వర్య అలా వెళ్తూ ఉంటే తననే చూస్తూ, నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు ఐశ్వర్య, చేసిన సాయంకి కృతజ్ఞత కూడా అవసరం లేదు అనుకుని వెళ్ళిపోయారు మీకు అని అనుకుంటూ మనసులో తను ఇష్టపడ్డ చలపతి కూతుర్ని తలుచుకుని, కొంతమందికి చాలా తేడా ఉంది ఐశ్వర్య, ఇన్నాళ్ళు ఆడపిల్లలందరూ అవసరానికి మనుషుల ఫీలింగ్స్తో ఆడుకుంటారు అని అనుకున్నా, కానీ మిమ్మల్ని చూశాక నా ఆలోచన తప్పు అని అనిపించింది. మీరు అందరిలాంటి వారు కాదు అని అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. ఐశ్వర్య వైపు అర్జున్ అంతా తదేకంగా చూస్తూ ఉండడం చూసిన పూజా శ్రీ ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ సైగ చేసుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. ఇక వరుణ్ ఐశ్వర్యని అపురూపంగా చూసుకుంటూ, మీ సింప్లిసిటీకి మరొకసారి మీతో ప్రేమలో పడ్డాను ఐశ్వర్య అని అనుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. అర్జున్కి ఏమీ కాకుండా క్షేమంగా తిరిగి రావడం ఆ వ్యక్తికి నచ్చలేదు. కోపంగా అతడిని చూస్తూ, ఈ ఐశ్వర్య ఈరోజు నీ ప్రాణాలు కాపాడుతుంది, అది నీ పక్కన లేకపోయుంటే ఈ పాటికి నువ్వు పరలోకానికి పోయేవాడివి. నా ప్లాన్ అంతా వేస్ట్ అయింది ఆ ఐశ్వర్య వల్ల. ఇన్నాళ్ళు తప్పించుకుంటావురా నువ్వు అర్జున్, నీ చావు నీ పక్కనే పెట్టుకుని దాని నుండి ఎన్నాళ్ళు తప్పించుకుంటావో చూద్దాం. నీ చావుని కల్లారా చూసేదాకా నాకు మనశ్శాంతి ఉండదురా అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి.